జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
శ్రావణమాసం మొదటి శుక్రవారం పురస్కరించుకుని విశ్వేశ్వర స్వామి దేవాలయంలో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు శ్రావణమాస శుభాకాంక్షలతో మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా అతి పురాతనమైన శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మలగుడి జమ్మికుంటలోని భక్తులు, మహిళలు మరియు అన్నపూర్ణ సేవా సమితి మరియు భవానీ భజన మండలి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్లకు ఒడిబియ్యం సమర్పించారు. మహాదేవునికి పంచామృతాలతో అభిషేకం చేశారు. సాయంత్రం అమ్మవారికి ప్రీతిపాత్రమైన కదంబ పుష్పాలతో అమ్మవారికి అష్టోత్తరంతో కదంబ పుష్పాలు సమర్పించారు. మహిళలు లలిత సహస్రనామ స్తోత్రం మరియు విష్ణు సహస్రనామం మరియు శివ చాలీసా పారాయణం చేశారు. తదనంతరం భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు మండలిముల వేణుగోపాల్ శర్మ గారు తీర్థప్రసాద వితరణ గావించారు.
దేవీం వారవదయం త్రయవాసాం విశ్వరూపాః పరమో వదంతి సానో వందే నమోర్జందుహానాధేనుర్వాగస్వానుపదుష్టులైతు అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. విఘ్నేశ్వరుడు గణపతి. శమీకర్తపురంలో వెలిసినటువంటి అన్నపూర్ణ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి సహస్రాష్టోత్తర కుంకుమార్చనలు, సువాసనలచే ఇప్పుడు సాయంత్రం ప్రదోషకాలంలో కూడా అమ్మవారికి కదంబ పుష్పములతో లలితా సహస్రాష్టోత్తర పారాయణాదులు, అర్చనలు, అమ్మవారికి అభిషేకములు అందరిచే భక్తులచే కూడా నిర్వహించబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వస్తున్నాయి. ఏమాత్రం కూడా అమ్మవారికి పుష్పాలు సమర్పించుకున్నా, కదంబ పుష్పాలు, ఏదైనా పుష్పాలు సమర్పించుకున్నా కూడా అమ్మవారి యొక్క మనము అనుగ్రహం కలిగి ఆ యొక్క అమ్మవారు కూడా మన అన్నపూర్ణ విశాలాక్షి మన కోరిక తీస్తుంది.